జూన్ ఇరవై ఐదు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. తన శిష్యుల పట్ల ప్రభువు కలిగి ఉన్న అనంతమైన దయ మరియు ప్రేమ యొక్క లోతును మరియు విస్తీర్ణతను చూపడమే ఈ మూడవ వచనం యొక్క లక్ష్యం. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు ఎరిగి తన హోదా యొక్క మహాత్మ్యం, గొప్పతనం ఎరిగియుండి ఆయన అతి చిన్నపాటి కార్యాన్ని ఒక సేవకునిగా తన శిష్యులకు చేయడానికి తన్ను తాను కుదించుకున్నాడు. ఈ వ్యవహారమంతా ఎంతో అద్భుతంగా కనబడుతున్నా మన ప్రభువు ఎవరో మనం గుర్తు చేసుకున్నప్పుడు ఒక్క విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఇక్కడ వివరించబడిన ప్రభువు కార్యాలు మనకు వింతగా కనిపించినంతగా అవి శిష్యులకు అంత వింతగా అనిపించలేదు. అవి అతిథులకు గొప్ప ఆతిథ్యాన్ని ఇవ్వాలని ఆశించే వ్యక్తి యొక్క మర్యాదపూర్వకమైన క్రియను చూపుతాయి. అలాగే అబ్రహాము ముగ్గురు సందేశకుల పాదాలను కడిగాడు. ఆదికాండం పద్దెనిమిది నాలుగు, సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఐదు నలభై ఒకటి. ఎక్కువ వేడిగల పాలస్తీనా లాంటి దేశంలో మేజోళ్లు ధరించని ప్రజలున్న చోట చర్మాన్ని వేడి కాల్చివేస్తుంది. అందుకే పాదాలను కడుక్కోవడం తప్పనిసరి. అందుకే అతిథుల పాదాలను కడగడం అనేది అక్కడ సాధారణమైన ఆతిథ్యం. పరిశుద్ధుల పాదాలను కడగడం అనేది యోగ్యమైన విధవరాలికి ఉండాల్సిన ఒక లక్షణం. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఐదు పది. అలాంటి రక్షకుడు అలాంటి తీవ్రమైన సందర్భంలో అంతగా కుదించుకుని అలాంటి బలహీనమైన శిష్యుల పాదాలను కడగడం అనేది నిజంగా ఆశ్చర్యమే. దాన్ని చేసే వ్యక్తి కంటే క్రియ అంతగా విశిష్టమైనదేమీ కాదు. ఈ తీవ్రమైన సందర్భంలో ఉపదేశించే క్రియను ప్రభువు ఎంచుకోవడం అనేది తుదకు ఎంతో స్పర్శించే విషయం. అలసిన దుష్టలోకంలో బలహీనమైన బీద ప్రయాణికుల వలె ఆయన తన శిష్యులను వదిలేస్తున్నాడని ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన వారిని వదిలిపెట్టి వెళ్లే ముందు వారి పాదాలను కడిగి బలపరిచి వారి ప్రయాణాన్ని ఉత్సాహపరచాలనుకున్నాడు. పని అసంపూర్ణంగా వదిలిపెట్టలేదని మనం గమనించవచ్చు.
పరిపూర్ణ సేవకుని వలె మన ప్రభు వారి పాదాలను కడగడం మాత్రమే కాకుండా వారి పాదాలను తుడిచాడు. ధ్యానం కోసం మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారం చేయుటకు వచ్చాడు. మార్కు సువార్త పది నలభై ఐదు.